ఇక్కడ డెవలప్మెంటల్ ఇష్యూస్ గురించి అన్ని అడిగారు. ఇది రెండు నియోజకవర్గాల్ని పంచుకుంటున్న ప్రాంతం. అలాంటప్పుడు ఏమవుతుందంటే, నేను మొత్తం చూస్తున్నాను నియోజకవర్గం అంతా కూడా ఇలాంటి ప్రాంతాలు ఎక్కడున్నా కూడా అటు వాళ్ళు మాకు సంబంధం లేదని, ఇటు వీళ్ళు మాకు సంబంధం లేదని అలాంటి ఏరియాల్ని వదిలేస్తున్నారు. నేను అలాంటి ఏరియాల్ని మాత్రమే దృష్టిలో పెట్టుకొని పక్కన వాళ్ళు పట్టించుకోకపోయినా నా బాధ్యతగా, వాస్తవంగా మేనకా గాంధీ నగర్ ఈ నగరు నా కిందకి రాదు. మన పదిహేడో కార్పొరేటర్ పదిహేడో డివిజన్ కిందకి, కార్పొరేషన్ కిందకైతే పదిహేడో డివిజన్కి వస్తుంది. అంటే పనులన్నీ కూడా మీకు రోడ్లు వేయాలన్నా, డ్రైనేజ్ వేయాలన్నా, శానిటైజేషన్ చేయాలన్నా ఇవన్నీ కూడా పదిహేడో డివిజన్ కిందకు వస్తాయి. కానీ మా ఇమ్రాన్ ఇరవయో డివిజన్లో మా కూటమి ప్రభుత్వ నాయకులందరూ ఈ ఇరవయో డివిజన్ని, అందులో మీకు లాస్ట్లో ఉన్న ఈ యొక్క బిట్టు ఇరవయో డివిజన్లోకి మామూలుగా ఎలక్షన్ డివిజన్గా కలిసి ఉంది కాబట్టి ఆ ఒక బాధ్యత తీసుకొని నా దృష్టికి తీసుకొచ్చారు. కాబట్టి దాన్ని నేను దృష్టిలో పెట్టుకొని నా దగ్గరికి ఎవరు వచ్చినా నేను చేయాల్సినంత సాయం నేను చెయ్యాలి అని చెప్పి బాధ్యతగా ఉన్నాం కాబట్టి, మా కూటమి నాయకులు అందరూ బాధ్యతగా ఉన్నారు కాబట్టి మీ ఇళ్ళకి తిరిగి మీ ఇంట్లో సమస్యల్ని తెలుసుకొని ఈరోజు పరిష్కార మార్గం ఏదైనా చేయొచ్చేమో అని చెప్పి ఈ యొక్క ప్రోగ్రామ్ని ఏర్పాటు చేశాం. కాబట్టి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు ఆ డ్రైన్ వేస్తున్నా, మరి మిగతా మూడు లైన్లు ఎస్టిమేషన్స్ వేపిస్తున్నా, ఇంకా రావాల్సిన రోడ్లు డ్రైన్లు వేయాల్సి ఉన్నా, మరి ఖాళీ స్థలాలతో ఇబ్బంది ఉన్నా, ఇవన్నీ కూడా మా దృష్టికి వాళ్ళు వచ్చాయి. మరి ఇందాక ఒక అన్న ఇక్కడ లో లయింగ్ ఎలక్ట్రికల్ పోల్స్ ఒకటో వన్ ఫేజ్తోనే నడుస్తుంది అని అన్నారు. అవైనా ఇవన్నీ కూడా వన్ బై వన్ ఇవన్నీ డిపార్ట్మెంట్లతో, గవర్నమెంట్ డిపార్ట్మెంట్లతో కలిసి ఉన్నాయి కాబట్టి వన్ బై వన్ మనం అన్ని చేసుకుంటూ వద్దాము. ఇప్పుడే వచ్చాం, ఒకటిన్నర సంవత్సరమే అవుతుంది. మెల్లిగా ఈ సమస్యలన్నీ మరి మనం పది సంవత్సరాల నుంచి దాదాపుగా మీ అందరికీ తెలుసు ఎప్పటి నుంచో ఉన్నారు, దాదాపుగా పది ఇరవై సంవత్సరాల నుంచి ఇంతకంటే దయమైన దయనీయమైన పరిస్థితుల్లో అందరూ ఉండే వస్తున్నారు. ఒక్కటిన్నర సంవత్సరాలు అన్ని గబగబా అయిపోవాలి అని అంటే టైం పడుతుంది, అది మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి మేనకా గాంధీ నగర్ అభివృద్ధి మా బాధ్యత, ఇక్కడ మా స్థానికంగా ఉన్న మా డివిజన్ ప్రెసిడెంట్ల బాధ్యత, మా కూటమి నాయకుల బాధ్యత అని ఈ సందర్భంగా చెప్తున్నాను.